జగన్ తీర్తో కొంతమంది వైసీపీ నేతలు వెక్కి వెళ్ళిపోతున్నారు సార్ పార్టీ వదిలే వెళ్ళిపోతున్నారు చాలా విన్నాము అన్నయ్య ధర్మ నాయకులు మనకి అతి స్వామియుడు ఆమె ఆయన చాలా మంది స్వామిడు మంచివాడు అంట సార్ రెడ్డి నేడుగారు గారు నిజంగా స్వామిడు మంచివాడు ఆల్ గారు రాళ్ళ నాయ గారు కూడా రాజకీయాల నుంచి విరమించుకుంటాను నేను నాకు రాజకీయాలు వద్దు నేను ఆయనతో పార్టీలోకి వెళ్ళలేక స్థాయి నాయకుడు దాని ఒక పార్టీలోకి వెళ్ళలేక ఇక్కడ ఉండలేక రాజకీయాల నుంచే ఆయన తప్పుకోవటం అలాగే ధర్మా గారు మొన్న పిండి ధర్మపూర్ ఆయన జనసేన ఇలా ఒక్కొక్కరులో మరి అక్కడ గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి గారు ఆయన కూడా కొంచెం ఉన్నదన్న మొన్న మాట్లాడతారు ఆలస్యంగా నేను నాగేరు క్రితం మొదలెట్టాను ఇక్కడ ఎన్నికయ్యాక మొదలు పెట్టాడు క్షవరం అయితే కానీ వివరం తెలియదన్నట్టు మరి ఆయన ఎన్నికల్లో తర్వాత ఆయన మొదలెట్టాడు ఇలా ఎందరో ఇదే నేను అప్పుడు చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారికి సిచ్యువేషన్ బాగోలేదు అని కొంచెం మెటీరియాలజీ డిపార్ట్మెంట్కి తెలియకపోయినా ఈ భూకంపాలు వచ్చేటప్పుడు గెలకలకి కుక్కలకి తెలుస్తుంది అలాగా నేను ముందే చెప్పా సరే నైనా ఇలా ఉంటే అలా పోతావా బాబు మంచి చెప్తే నన్ను చంపాలని చూశారు ఇది ఆ పవర్ ప్రయోగం ఈ సునీల్ కుమార్ ప్రయోగాలన్నీ అలాంటివి డిస్క్వాలిఫై చేయాలి పిచ్చి పిచ్చేసిన వేశారు ఏదేమైనా ఇవాళ మరి నా మాట పెట్టారు దానికి ఫలితం ఆరోపిస్తున్నారు ఆ తన కాలి పే రామారావు ఎవలా పార్టీ అంటే అసలు పార్టీ ఆఫీస్ నుండి మానేయడానికి చేస్తారు కండిట్లే పక్క ఇంటిలో పెట్టుకొని కండిట్లే తల దేయలేదండి సార్ కండిట్లే ఆ ఆ తర్వాత అలా బిగిని ఎటొమనే అక్కడ ఆయిపె సో ఒక స్థబ్దత మరి పార్టీ కార్యక్రమాల్లో నాయకులలో ఒక నిస్సత్తువ యాక్చువల్లీ సరే మనం ఏం చేస్తాం చేసుకున్నప్పుడు తీసుకుని ఉంటారు ఎవరు తీసుకుని వాళ్ళే పడతారు అది జరిగింది బట్ మొత్తం కాలే ఎక్కిగా ఉంది మరి ఇప్పుడు రేపు అసెంబ్లీకి కూడా రాను నాకు హోదా కావాల్సిందే అని మారణం చేస్తే ఇంకా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఆ మిగిలిన వాళ్ళు కూడా ఉంటారో ఉండరో కూడా అనుమానాలు ప్రజలకు రావటం సహజం చూద్దాం మరి సరే ఆ పార్టీ ఇప్పుడు మనం లేం కాబట్టి సూచనలు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు ఒక శాసనసభ్యుడిగా గతంలో నేను ఆయన కలిసినప్పుడు అసెంబ్లీలో ఏం చెప్తున్నా రావాలి ప్రతిపక్షం అక్కడ ఉండాలి అని నేను అయ్యన పాత్ర గారు కూడా అవకాశం ఎందుకు ఇస్తాం అని కూడా ఆయన కూడా అక్కడ మాట్లాడటం జరిగింది సరే సమావేశాలు ఎప్పుడు ఉంటాయో ఎప్పుడున్నా ఆయన వస్తాడేమో చూద్దాం ఇంకా మనం ఉండే విషయానికి వస్తాయి అనుకున్న పనులు ఈ మధ్యలో కాస్త తుఫాను వాతావరణం ఈ వరదలు ప్రతిరోజు రెండు మూడు గంటల వర్షాలు దీనివల్ల కొంత ఆలస్యం అయింది అయినప్పటికీ కూడా మనం అన్ని పనులు యాక్టివ్గా చేసేస్తున్నాం ఈ వారం రివ్యూ అన్నమాట మీరు ఈ వారం అన్ని పనులు మనం చేసేస్తున్నాం మంచినీటి విషయానికి వస్తే ఆ పరిమళ దగ్గర నుంచి పన్నెండు కిలోమీటర్ల వరకు లైన్ టెస్టింగ్ ఓకే అయింది అన్న పనా పన్నెండు కిలోమీటర్లు లైన్ టెస్టింగ్ ఓకే అయింది ఒక దగ్గర మరి గతంలో బుల్డోజర్ వర్క్ చేస్తూ ఉంటే రెండు మూడు పైపులు తీసివేయడం జరిగింది అంటే బై మిస్టేక్ అది మళ్ళీ రిస్టోర్ చేసి ఇంకొక పన్నెండు కిలోమీటర్ లైన్ టెస్టింగ్ కంప్లీట్ అయితే మేము ఆగస్టు పదిహేను అనుకున్నాం అది మేబీ ఆగస్ట్ నెలాఖరు దాకా పట్టే అవకాశం ఉంది అది అయిపోతే యాభై ఐదు హ్యాబిటేషన్స్కి మేము వాటర్ అందిస్తాం ఆల్రెడీ పక్క నియోజకవర్గంలో ప్రారంభించింది మా ఆయన పక్క నియోజకవర్గంలో అంటే మన జిల్లాలోనే ఉన్న ఘనపూరం ఒక మూడు గ్రామాలకి ఇల్లు నుంచి మంచినీరు సరఫరా మొదలుపెట్టేస్తున్నాం స్కీమ్ అయితే నేనన్నా ఆగస్ట్ పదిహేనుకి స్టార్ట్ అవుతుంది బెనిఫిషియరీ గనపురం మండలంలో గనపురం గ్రామానికి ఇంకా రెండు పెద్ద గ్రామాలకి తాగునీరు అందించేస్తాను ఆగస్టు పదిహేను అంతవరకు అయిపోతుంది నెక్స్ట్ మేజర్ బెనిఫిషియరీ అంతా మనం ఉండే వెంకయ్య గారు నెల ఆకి సో మన ఆకువీడి దాకా అంటే ముందు జరగాపూరం దాకా అవుతుంది తర్వాత ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజులు ఆకివీడి దాకా వస్తుంది డిసెంబర్ నెల నెలకరికి ఏలూరు పాడు వరకు కూడివళి ఇంచుమించి యాభై అయితే కంప్లీట్ అయిపోతుంది ముందు ముప్పై నుంచి ముప్పై ఐదు హ్యాబిటేషన్లు ఈ నెల నెలకరికి అవుతుంది ఈ డ్రైన్లు అయితే మోరాల్లెస్ కాలాలో డ్రైన్లో ఉన్న గుర్రపుడెక్క ఇదంతా మోరర్లెస్ కంప్లీట్ అయిపోయింది ఇప్పుడు దానివల్ల మొన్న వరదల్లో కూడా ఎప్పుడూ మునిగిపోయే ప్రాంతాలు కూడా మురగల పదిహేను ఇరవై గ్రామాల్లో ముంపు వచ్చింది గండి వల్ల ఒక రెండు గ్రామాల్లో చిన్న ఇబ్బంది వచ్చింది నెక్స్ట్ అది కూడా ఉండదు ఇప్పుడు ఇంకొక సమస్య ఏమిటంటే డెక్క ఇదంతా తీయడం జరిగింది కానీ డ్రైన్లు పూడికి ఎప్పుడో డెబ్బై డెబ్బై తొమ్మిదిలో చెన్నారెడ్డి గారు చేసింది తప్ప ఆ తర్వాత డ్రైన్లోని పూడికి తీరా ఇప్పుడు డ్రైన్లో పూడిక కార్యక్రమం మొదలు పెట్టాం రేపు మన జిల్లా కలెక్టర్ గారిని ఆహ్వానించాం ఆవిడ చేతుల మీదుగా ఒకరికాయ కొట్టించి ఆ పని డ్రైన్లు క్లీనింగ్ పని స్టార్ట్ అవుతుంది ఆల్మోస్ట్ రెండు అడుగుల వరకు కూడా మట్టి పేరుకుపోయింది కెనాల్ ఓన్లీ ముప్పై శాతం కెపాసిటీకే పనిచేస్తానే అది పూర్తిగా కెనాల్ కెపాసిటీ అంతా పనిచేసేలాగా ఆ తవ్వకం పనులు మొదలు పెడతాను ముందు జోలపాలెం కలవపూడి ఆ మధ్యలో ఉన్న ఆ మెయిన్ ఆ డ్రైన్ని డీపెనింగ్ టు ద ఒరిజినల్ లెవెల్ మొదలవుతుంది కానీ ఇంకొక పది పదిహేను ఏళ్ళు మనం చూసుకో దాన్ని అలాగే వన్ బై వన్ ఇంపార్టెంట్ డ్రైన్స్ అన్నీ కూడా ఇదే బేసిస్లో మా ఫండ్ ద్వారా ప్రజల సహకారం ద్వారా గవర్నమెంట్ ఇది టేకప్ చేయలే గవర్నమెంట్ మనం టేకప్ చేసాక ఇకిసా దీనికి ఇంకా కొన్ని వాటికి మన నియోజకవర్గం కాకుండా మిగిలిన చోట్ల చేశారు బట్ ఈ డ్రైనేజ్ తవ్వకం అనేది ఇంకా ప్రభుత్వం మొదలు మొదలుపెట్టాల బట్ మనంతటి మనమే మన నియోజకవర్గంలో ఉన్న డ్రైన్లన్నీ రేపు కలెక్టర్ గారి చేతుల మీదుగా మొదలుపెట్టి టూ అండ్ హాఫ్ త్రీ మంత్స్ మొత్తం అన్ని డ్రైన్లు కంప్లీట్ అవ్వాలంటే ఆ లోకల్ రైఫిల్ సహకారంతో మా పని సహకారంతో అవన్నీ కూడా కంప్లీట్ చేసేటవుతుంది మనం ఇచ్చిన వాగ్దానం ఏంటంటే డ్రైన్లో ఉన్న ఈ గొర్రె పొడక్క ఇవన్నీ తీసి క్లీన్గా చేస్తామని అది అయిన తర్వాత ప్రజలందరూ ఎప్పుడో చేశారండి మేము లేదంటే చెరువు పట్టినప్పుడు చేపలు కానీ రైళ్ళు కానీ ఆ నీళ్ళంతా ఆ ఇంప్యూర్డ్ వాటర్ అంతా పంటకాలలో కలితే ఫ్లో ఉంటుంది ఈ డ్రైనేజీలో కలిపితే ఫ్లో లేదు ఎందుకంటే ఆ కెపాసిటీ పనిచేయట్లేదు అన్న మీదట ఎక్స్ట్రాగా నా ఎన్నికల్లో నేను మాట ఉన్నప్పటికీ ఎక్స్ట్రాగా నేను ఇప్పుడు డ్రైనేజీల్లో అనే కార్యక్రమం ప్రారంభిస్తాను మళ్ళీ కనీసం ఒక ఐదేళ్ల పాటు చూసుకోకపోయినా ఇబ్బంది ఉండకూడదు డ్రైనేజ్ డీప్లింగ్ ఇంకో పదేళ్ళ వరకు కూడా హెచ్చు పరిస్థితుల్లోనూ మళ్ళీ తిరిగి చేయవలసిన అవసరం రాకుండా డెబ్బై తొమ్మిదిలో ఏ స్థాయిలో కెనాల్ అండ్ డ్రైన్స్ డెవలప్మెంట్ అయిన తర్వాత ఉందో ఆ రకంగా నా నియోజకవర్గ పరిధిలో ఆ స్థాయిలో నేను కంప్లీట్ చేస్తాను అలాగే ఎక్కడైనా పార్కులు ఉంటే ముందు ఓన్లీ పార్క్ టేకప్ చేస్తాను తర్వాత ఆకివీడి దగ్గర కొల్లే దగ్గర కాటన్ పార్క్ ఒక కాటన్ పార్క్ ఉంది దాని నెక్స్ట్ లో ఇది ఆగస్ట్ పదిహేనవ తారీఖు దీని ఇనాగ్రేషన్ జరుగుతుంది ఉండి పార్కు రాజు గారి పేరు మీద ఉన్న జర్మభూమి పార్క్ దాని తర్వాత ఆక్వీడ్ పార్క్ టెకప్ చేసి మేబీ జనవరి ఫస్ట్కి దాన్ని మొత్తం కంప్లీట్ చేసి అక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలాగా దాన్ని కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది మనకి ఎందుకంటే అక్కడ మన మున్సిపాలిటీ ఉండి మేజర్ పంచాయతీ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ సపోజ్ టు బి ఉండి కాబట్టి ఫస్ట్ ఉండి చేసాం నెక్స్ట్ అది కూడా అది మనమే మాట దాంట్లో లేదు కానీ అది గట్టిద్దాం అవసరమైతే దాన్ని టూరిజం కార్పొరేషన్ సహాయం కూడా తీసుకొని దాన్ని అభివృద్ధి చేయటం జరుగుతుంది అలాగే స్కూల్స్ కూడా ఆగస్టు పదిహేను పాలకోలేరు ఆ మండల హెడ్ క్వార్టర్లో చాలా బాగా చేశాం ఈ వర్షాల వలన కొన్ని స్కూల్స్ ఆలస్యమని సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా బ్యాలెన్స్ ఉన్న ఇరవై నాలుగు స్కూల్స్లో కనీసం ఒక పదిహేను స్కూల్స్ ఆ రోజు ప్రారంభించడం జరుగుతుంది ఇది మొత్తం స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఇవన్నీ ఆ తర్వాత ఒక వారం పది రోజుల గ్యాప్లో ఆ మిగిలిన స్కూల్స్లో ఉన్న మేము అనుకున్న మొన్న నారాయణ లోకేష్ గారు కూడా క్రీడా ఫెసిలిటీస్ అన్ని చోట్ల ఉండాలన్నారు మన నియోజకవర్గం వరకు ప్రభుత్వం దగ్గర మనం చిల్లిగా ఆశించకుండా ప్రజల సహకారంతో ఎక్స్ట్రాడినరీ కోట్స్ ప్లే గ్రౌండ్ని అద్భుతంగా మనం తీర్చిదిద్దుతున్నాం అలాగే చక్కటి గ్రీనరీ ఆ పరిసరాలను చూసి ఆ పిల్లలు ప్రేమించే విధంగా నా స్కూల్ చూసేలా ఎంత అద్భుతంగా ఉందో ప్రభుత్వ పాఠశాల అంటే ఏమనుకుంటున్నారు ఎంత అందంగా ఉన్నాయి ప్రభుత్వ పాఠశాలలో అని అనిపించేలాగా తీర్చిదిద్దుతున్నాం ప్రజల ఖర్చుతో మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు జన్మభూమి టూ పాయింట్ టూ అందరూ కూడా ప్రజల భాగస్వాములై మనల్ని మనం అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పారు ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం ముందుగానే ఆయన అనౌన్స్ చేయడానికి ఒక నలభై రోజులు ముందుగానే మనం కార్యక్రమాలన్నీ మొదలు పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆయన ఆశించిన వేగంతో ఆశించిన దానికన్నా కూడా ఇంకా వేగంతో ఈ పనులన్నీ ఇచ్చిన హామీలు ఇవ్వని హామీలు వ్యక్తిగతంగా అన్నీ కూడా డిసెంబర్ నెల కర్నాటికి కంప్లీట్ చేయడానికి కొత్త నిశ్చయంతో ఉన్నాను అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ముఖ్యంగా కలెక్టర్ గారి సపోర్ట్ కూడా మనకి మన నియోజకవర్గానికి చాలా క్లియర్గా ఉంది అలాగే నాలుగు సాయ సాంఘేతిక సంక్షేమ హాస్టల్స్ అన్నీ కూడా అన్నింటికి బెడ్స్ పంపించడం అయింది మిగిలిన కలరింగ్ వర్క్స్ బాత్రూమ్లు వాటర్ కంటిన్యూస్ వాటర్ సప్లై ఆ టాయిలెట్స్ ఉండేలాగా డ్రింకింగ్ కి చిన్న వాటర్ ప్లాంట్ ఇవన్నీ కూడా అయిపోతున్నాయి మోస్ట్లీ ఆయుస్ప్రదేశ్ చాలా వరకు అయిపోవచ్చు మంచాలు పరుపులు ఫ్యాన్లు ఇటువంటివన్నీ ఈ ఆగస్ట్ పదిహేనుగా వెళ్ళిపోతాయి ఈ సిమెంట్ వర్క్స్ అన్ని వర్షాల వలన పెరిఫెరల్ సిమెంట్ వర్క్స్ అన్ని ఆగస్టు అని అది నాలుగు రోజులు ఎండు వస్తాయి అవన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి మోస్ట్లీ ఆగస్ట్ పదిహేనుకి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్కి బేసిక్ నెసెసిటీస్ లైక్ మంచాలు ఇక్కడ వన్ ట్వంటీ దగ్గర గ్రైండర్లు వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు ఇటువంటివన్నీ కూడా ప్రజల సహకారంతో కంప్లీట్ అయిపోతున్నాయి సో అన్నీ అనుకున్నట్టు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో టు బి వెరీ ప్రిసైజ్ కలెక్టర్ గారి వాళ్ళ స్టాఫ్ ఎక్సలెంట్గా ఎంఆర్ఓలు కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఎండిఓలు కానీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ అంతా ఒక లాగా కలిసి పనిచేస్తున్నాం ఏ ప్రోయాక్టివ్ పని చెప్పినా కూడా మా జిల్లాలో ఆ నియోజకవర్గంలో ఉన్న యంత్రాంగం అంతా కూడా అబ్సల్యూట్ కోఆపరేషన్ ఉంది ఒక మోడల్ నియోజకవర్గంగా ఉన్నిని ఖచ్చితంగా తీర్చిదిద్దే ప్రయత్నంలో ఉన్న మొన్న మర్జన ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఆయన కూడా నాకు అదే ఆదేశించారు రాజుగారు మీ నియోజకవర్గాన్ని మీరు అద్భుతంగా చేయండి మీకు ఏ సహకారం కావాలన్నా నాకు చెప్పండి అన్నారు సాధ్యమైనంత వరకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండానే ఆర్థికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండానే నేను చేసుకెళ్తాను అవసరమైనప్పుడు తప్పకుండా ఆర్థికంగా కూడా ఆయన సహాయాన్ని అందిస్తాను బట్ సాధ్యమైనంత వరకు ప్రజలు మంచోళ్ళు తప్పు జరగకుండా ఖర్చు జరుగుతుంది అభివృద్ధి జరుగుతుంది అంటే ఇవ్వడానికి ముందుకు వచ్చే మంచి మనసు ఉన్న వాళ్ళు డబ్బే ప్రధానం కాదు మనసు ప్రధానం అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఒక టెస్ట్ కేసు లాగా ఉండిలో ఒక షో కేసు లాగా ఐ వాంట్ టు షో నా జన్మభూమి అయిన అంటే నా స్వగ్రామం వ్యతిరేక నా జన్మభూమి అయినా ఈ వన్ని నేసి ఒక షో కేస్ లాగా నేను చంద్రబాబు నాయుడు గారికి చూపెట్టాలని నేను అనుకుంటున్నాను తప్పకుండా మేజర్ వాటర్స్కి ఓపెనింగ్కి చంద్రబాబు నాయుడు గారి ఆ యాభై హ్యాబ్రిడేషన్ స్కీమ్ పూర్తయిన తర్వాత తదరు చంద్రబాబు నాయుడు గారిని రమ్మని నేను రిక్వెస్ట్ చేస్తాను ఫిజికల్గా రాలేకపోయినా వర్చువల్గా అయినా ఆయనతో నేను ఓపెన్ చేస్తా సో ఇది నా వీక్లీ ప్రోగ్రెస్లో నేను మీకు రెగ్యులర్గా చెప్పే డెవలప్మెంట్ వర్క్లో పాటు ఇంకా ఏంటంటే ఓకే నెక్స్ట్ వీక్ మా ఉండి వాళ్ళ రాష్ట్ర వాళ్ళ ఆగస్ట్ పదిహేను నాడు మళ్ళీ